Hi అండి. చాలామంది అడుగుతుంటారు, జబర్దస్త్ చేసుకొని ఆ సినిమాలు చేసుకుంటూ ఉండొచ్చు కదా, నీకెందుకు ఈ పాలిటిక్స్ గురించి వీటి గురించి మాట్లాడడం అని. అంటే బేసిక్గా నేను చాలామందిలాగే నేను కూడా బాగా చదువుకున్నాను. ఒక సబ్జెక్ట్ విన్న వెంటనే నేను అర్థం చేసుకోగలను. ఆ అర్థం చేసుకున్న దాన్ని చాలా గొప్పగా మాట్లాడి అవతల వాడికి కూడా అర్థమయ్యేలా చెప్పగలను. అది నాకు చాలా ఇష్టం. అలాంటి ప్రసంగించటం ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం. అంటే ఏదో నాలుగు స్కిట్లు చేసుకుని నాలుగు సినిమాలు చేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు కదా, అదే జీవితం అంటే నా మనసు ఒప్పుకోదు. అందుకే నేను పవన్ కళ్యాణ్ గారు లాంటి మంచి వ్యక్తికి సపోర్ట్ చేయడంలో నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఆ ఒక్క విషయంలో నన్ను వదిలేయండి బాస్, నేను అంతే. ఇంకా ఇలా ఈ సినిమాని అలాగే నా జబర్దస్త్ రీఎంట్రీని మీరందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా నేను ఒక విషయం చెప్తాను, అది మీ కొంత నచ్చే వాళ్ళకి నచ్చుద్ది, లేకపోతే నచ్చకపోవచ్చు. నా వంతు బాధ్యతగా నేను చెప్పేది చెప్తున్నాను. ప్రతి ఇంట్లో ఒక చదువుకున్న అబ్బాయి ఉంటాడు. వాళ్ళందరూ అర్థం చేసుకుని చదువుకొని వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తారని చెప్తున్నాను. ఇది మీ ఇంట్లో ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్ మీద 3 కాలమ్స్ గీయండి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అని, ఇంకో పక్క జగన్ గారు అని, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు అని 3 పేర్లు రాయండి. వాళ్ళ ముగ్గురికి డిఫరెన్సెస్ రాయండి, అంటే వాళ్ళ పాజిటివ్స్ నెగిటివ్స్ మొత్తం రాయండి. అందులో ఎవరికి ఎక్కువ పాజిటివ్స్ ఉంటాయో వాళ్ళకి ఫ్యూచర్లో మీ ఎలక్షన్స్లో మీ ఓటును వాళ్ళకి వేయండి. మనస్సాక్షిగా ఆ పాజిటివ్స్ నెగిటివ్స్ మీరు మనస్సాక్షితో రాయండి. ఎవరికైతే ఎక్కువ పాజిటివ్స్ ఉంటాయో వాళ్ళకే ఫ్యూచర్లో మీ ఓటేసి గెలిపించండి, అది ఎవరైనా సరే. ఇంకా ఇంకో విషయానికి
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.